హాయ్ ఫ్రెండ్స్, ములక్కాడ ఆవకాయ పచ్చడి చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. మెంతిపిండి ఒక స్పూనున్నర, ఇంగువ ఒక చిటికుడు, ఆవాల పిండి 3 స్పూన్లు, కారం ఒక టీ గ్లాసుడు, సాల్టు ఒక స్పూనున్నర, ఒక 3 నిమ్మకాయలు, ఒక 15 ముక్కలు ములక్కాడ ముక్కలు 15 ముక్కల దాకా ఉంటాయి, అంటే కాడన్నర వేసాను. వెల్లుల్లి కొద్దిగానండి, మనకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఈ ములక్కాడలు శుభ్రంగా కడిగేసి తుడిసి కోసిన ముక్కలండి ఇవి. ఇప్పుడు కొద్దిగా లైట్గా మనం ఆయిల్లో వేయించుకోవాలి. నూనెలో వేయిస్తున్నాను ముక్కలు. ఈ ముక్కల్లో ఏమైనా కొద్దిగా లైట్గా నీరు కానీ ఏమైనా ఉంటే పోతున్నందుకు ఇలా వేపుకోవాలి మనం, తడి అది లేకోకుండా ఉండడం కోసం. నిలవ పచ్చడికైతే ఇంకా కొంచెం లైట్గా ఎండలో కూడా పెట్టుకోవచ్చు. త్వరగా అయిపోయే పచ్చడే కాబట్టి నేను కొద్దిగానే పెడుతున్నాను కాబట్టి నూనెలో వేస్తున్నాను. ఇవి ఎండలో పెట్టలేదు. ఎక్కువ ముక్కలు అయితే ఎండలో పెట్టుకుని నూనెలో వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాలు అలా వేయించుకుని తీసేసుకోవాలి. వేగిపోయినాయండి, తీసేస్తున్నాను. వేగిన ముక్కల మీద ఒక అర స్పూను పసుపు వేస్తున్నానండి. వేడికి కొంచెం ఇదవుద్ది. పసుపు ముక్కలకి పట్టేంత వరకు శుభ్రంగా కలిపేసి సాల్ట్ వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు, ఇంగువ, కారం, ఇవి చల్లారిన తర్వాత మెంతిపిండి ఆవపిండి వేస్తానండి. ఆయిల్ వేసేసాను. వేరుశనగ వేసుకోవచ్చు, పప్పు నూనె వేసుకోవచ్చు, మన ఇష్టం. ఈ గ్లాసుడు ఆయిల్ పోసానండి. కొంచెం ముక్కలు వేడిగా ఉన్నాయి. చల్లారిన తర్వాత నిమ్మకాయ రసం, మెంతిపిండి, ఆవపిండి కలుపుతాను. నిమ్మరసం అండి, 2 కాయలు, 3 కాయలు మనకి తగినంత. మెంతిపిండి, ఆవపిండి. ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకుని మూడో రోజుని 3 రోజులు అయిన తర్వాత మనం ఉప్పు, ఆయిలు సరిపోకపోతే కలుపుకోవాలి. నిమ్మరసం కూడా చాలకపోతే మనం అప్పుడు కలుపుకోవచ్చండి.